ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగా వ్యవసాయ యోగ్యం కాని భూములను సర్వే చేయాలని అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణి సూచించారు. రైతు భరోసా సర్వే ప్రక్రియను ఆమె ఆకస్మికంగా పర్యటించి వరంగల్ జిల్లా 3వ డివిజన్ మున్సిపల్ కార్పొరేషన్లో నిర్వహిస్తున్న సర్వేను పరిశీలించారు. వ్యవసాయ యోగ్యం కాని భూములను పరిశీలించి వివరాలను నమోదు చేసుకుని పారదర్శకంగా వివరాలను నమోదు చేయాలని సర్వే బృందానికి సూచన చేశారు. తదుపరి గ్రామ సభలు నిర్వహించి అభ్యంతరాలను స్వీకరించి రైతు భరోసా నుండి మినహాయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఇక్బాల్, వ్యవసాయ అధికారి రవీందర్, విస్తరణ అధికారి Vamsikrishna, surveyor Sandeep, revenue inspector Krishnaswamy, corporator Shobharani, Anil రైతులు పాల్గొన్నారు.
అంటే ఇవి రేషన్ కార్డ్స్ గురించి ప్రొఫార్మా ఇస్తే అక్కడ పోయినాక ఫీడ్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
రమేష్ తీసినావా?
ఇందులో కూడా
మార్పు రాదు.
రాస్తాం సార్. అది ప్లాట్ అయితే ప్లాట్.
దాంట్లో
మేజర్గా మనము ప్లాట్లు, వెంచర్లు, గుట్టలు అయితే ఏం తగలలేదు సార్ మాకు ఇంకా.
వెంచర్లు నిన్న అయితేనేమో బట్టీలు ఉన్నాయి, ఇటుక బట్టీలు ఉన్నాయి,
ఇటుక బట్టీలు నిన్న.
ఇటుక బట్టీలు ఎనమామలలో ఇటుక బట్టీలు
ఇటుక బట్టీలు చాలా ఉన్నాయి ఎనుమామలో.
ఈ ఏరియాలో గుట్టలు అయితే ఏముండదు సార్.
మనకు పైడిపల్లిలో ఒకటే గుట్టున్నది సార్, అంతే
ఇటు బాగానే
పైడిపల్లి.
ఇక అది తప్పేం లేదు.
అవును అంటారు కదా, అలా ఎకరైనా వచ్చింది కదా.
ఆడ రెండు రెండు సార్ ఉన్నాయి, రెండు సార్, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయా నెంబర్లు? రెండు ఉన్నాయా?
ఇంకా 30 గుంటలు ఉన్నది సార్.
ఇదా అంటే క్రాప్ బుకింగ్ చేసినేమో తీసేసి క్రాప్ బుకింగ్ చేయని చెక్ చేస్తున్నాం అన్నట్టు.
పంట అయితే అది క్రాప్ బుకింగ్ అంటారు. ఓకే,
ఎందుకంటే అన్ని పెట్టుకుంటే నెంబర్ ఆఫ్ పేజ్ ప్రింట్ ఎక్కువ వస్తుంది.
తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న రిపబ్లిక్ డే రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్న 4 ప్రోగ్రామ్స్లో రైతు భరోసా ఒకటి. ఆ రైతు భరోసా సందర్భంగా ఈరోజు కొత్తపేటలో సర్వేకి వచ్చాము. 21 నుంచి 25 వరకు మనకు గ్రామ సభలో జరుగుతాయి. గ్రామ సభలో పెట్టడానికి ముందు సర్వే నెంబర్లు ఇప్పటి వరకు మనకు రైతు భరోసా వస్తున్నవి సర్వే చేయడానికి కొత్తపేటకు వచ్చాము ఈరోజు. ఇక్కడ 368 సర్వే నెంబర్స్ ఉన్నాయండి. Main survey numbers, sub survey numbers 1368 ఉన్నాయి. టోటల్ రైతు బంధు ఎక్స్టెంట్ మనకు 1215 ఎకరాల్లో వస్తుంది. ఈరోజు ఇక్కడికి సర్వే చేసి సర్వేలో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళి ఈ ఇన్ఫర్మేషన్ మళ్ళీ ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఒక టీం కూర్చొని మీ డెస్క్ వర్క్ చేసి తహసీల్దార్ గారు, సర్వేయర్ గారు ఒక టీం వేశారు. ఆ టీం ప్రకారం ప్రభుత్వ నిబంధనల ప్రకారము చేసి గ్రామ సభలో పెట్టి ఎలిజిబుల్ ఉన్న వాళ్లకు, ఎలిజిబుల్ లేని వాళ్లకు, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇచ్చి ఎలిజిబుల్ లేని వాళ్ళకు అదంతా గ్రామ సభలో డిసైడ్ చేస్తారు ఎలిజిబిలిటీని బట్టి. ఇక్కడ ఓన్లీ ఈరోజు ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం వచ్చాం. నేను మండల్ స్పెషల్ వరంగల్ స్పెషల్ ఆఫీసర్ అండి. వీరు ఏవో గారు వచ్చారు, ఏఈఓ గారు, ఆర్ఐ గారు వచ్చారు. సరే, తహసీల్దార్ గారు వాళ్ళు వేరే టీంలో తిరుగుతూ ఉన్నారు. మొత్తం టీమ్స్గా చేసి జరుగుతుంది.